Hello guys, welcome back to your favourite channel Madanapalli Masthi. ప్రతి ఒక్క సినీ అభిమానికి అండ్ మా టాక్ని చెప్తున్న ప్రతి ఒక్క ఆడియన్స్కి, అంటే ఇక్కడికి వచ్చి థియేటర్ దగ్గరికి వచ్చి మీ టైం కేటాయించి చెప్తున్న మన ఆడియన్స్కి, జెన్యున్ ఆడియన్స్కి అండ్ ప్రతి ఒక్క ఫ్యాన్, లైక్ ఏ హీరో ఫ్యాన్ అయినా సరే, సో మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ప్రతిసారి మాకు అండగా నిలిచిన వాళ్ళకి అండ్ మా సబ్స్క్రైబర్స్కి ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఉన్నారు. తెలంగాణ అండ్ ఆంధ్రానే కాకుండా మన కన్నడ సోదరులు కూడా ఉన్నారు. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు and thank you so much. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. ప్రతి ఒక్క వీడియోని మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఆదరించాలి. అండ్ ఈ సంక్రాంతి కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా మంచి మూవీస్ అయితే మేము ముందుకు వచ్చాము. అంటే తెలుగు సినిమా వచ్చింది, తెలుగు ఇండస్ట్రీ వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం ప్రతి ఒక్క వీడియోకి మీరైతే ఆ, ఎలాగైతే సపోర్ట్ చేస్తారో ఇంకా సపోర్ట్ చేయాలి మీరు. సో లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. సో ఇంకా బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము. ఆ, ప్రతి ఒక్క సినీ అభిమానికి కానీ ప్రతి ఒక్క మూవీలో వరకు కానీ definitely it's a worth watch channel అని చెప్పి మీరు అనుకుంటారు తొందరలో. అండ్ ఇప్పుడు మనకు వచ్చేసి మొన్న గేమ్ చేంజర్తో స్టార్ట్ అయింది ఈ సంక్రాంతి. అండ్ నిన్న డాకు మహారాజు, ఇప్పుడు మనకు సంక్రాంతికి వస్తున్నాము. సో మన వెంకటేష్ గారిది, విక్టరీ వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి పెట్టిన పేరు. సో మెయిన్ ఆయన ఫ్యామిలీ ఆడియన్స్ ప్రతి ఒక్కరూ వచ్చి ఆయన సినిమాని ఆదరిస్తారు. సో ఈ సినిమా కూడా ఇప్పుడు టాక్ తీసుకోబోతున్నాము. సో ఆల్రెడీ సారీ ఆల్రెడీ మీ పబ్లిక్ టాక్ చూశారు కదా. సో ఇలాగా వేరే మూవీస్ టాక్ కూడా, డాకు మహారాజు కానీ గేమ్ చేంజర్ కానీ ప్రతి ఒక్కటి ఇంకా రాబోయే సినిమాలు కూడా టాక్ అయితే పడుతుంది మన ఛానల్లో. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి గైస్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్రతి ఒక్క వీడియోకి. Thank you so much for ఇలాగే మీ సపోర్ట్ కంటిన్యూ అవుతుండాలి అండ్ ఈ టాక్ కూడా కంటిన్యూస్గా వస్తుంటుంది అనమాట. So keep on supporting us and stay tuned to Madanapalli Masti. Thank you.
లేట్గా అర్థమవుతుంది.
బయట అంతా డివైడ్ టాక్ వస్తుంది, నీకు ఎలా అనిపించింది?
నాకైతే బాగా అనిపించింది.
సినిమా అయితే
అంటే టీఎఫ్ఐ ఫెయిల్యూర్ అని ఒక ఇది వేసుకొని మళ్ళీ కొన్ని నెలలు ఇప్పుడే ఇప్పుడైతే డిజాస్టర్ అంటారు. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ క్రేజ్ వస్తుంది, లైక్ కలేజా.
లేక లేదు
అంతే.
వెంటనే కదా స్లో పాయిజన్ అంటారా మూవీ?
ఆ, అంతే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగులో నేను తెలుగు రాష్ట్రంలో పుట్టిన దానికి చాలా గర్వపడుతున్నాను ఈ సినిమాని చూసి. ఎందుకంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ మరోసారి బతికిందన్న. ఎప్పుడైతే సీనియర్ ఎన్టీఆర్ గారు అలా చెప్పించారో మళ్ళీ బాలకృష్ణ తీసుకొని వచ్చాడు. చెప్తున్నాను చూడండి, మళ్ళీ బాలకృష్ణ తీసుకొని వచ్చాడు. Telugu film industry
జై బాలయ్య, జై జై బాలయ్య.
Telugu film industry బతికిందన్న.
ఆ, మన వెంకి మా మెసేజ్ ఇంకోటి ఇస్తాడు, ఏమంటే పాస్ట్లో ఒక లవ్ ఉండదు, దయచేసి మీ పిల్లల్ని మాత్రం చెప్పుకోవద్దండి అని. ఇది మాత్రం ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి.
అది మెసేజ్ కూడా
ఎందుకంటే వాళ్ళు కోపంగా అడిగినా ప్రేమగా అడిగినా మళ్ళీ ఉంటుంది.
మళ్ళీ వేసుకుంటారా? మళ్ళీ వేసుకుంటారా?
సేమ్ దీంట్లో కూడా.
ఓకే.